రాజకీయ అధికారం కోసం ప్రజల్లో విషాన్ని నింపుతున్నారు. మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల రాజకీయం చేస్తున్నారు కొంతమంది. ఓట్లు అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం సరికాదు. నాణ్యమైన ఆహారం ఎక్కడని ప్రశ్నించండి, అడగండి యువతరమా. నాణ్యమైన వైద్యం ఎక్కడని అడగండి. నాణ్యమైన విద్య ఎక్కడని అడగండి. నాణ్యమైన జీవన రేట్లు ఎక్కడని అడగండి. నాణ్యమైన సమాన జీవన భద్రత ఎక్కడని అడగండి. స్త్రీలకు రక్షణ ఎక్కడని అడగండి. పుట్టిన బిడ్డకు రక్షణ ఎక్కడని అడగండి. నీ తల్లికి రక్షణ ఎక్కడని అడగండి. శ్రామికునికి కనీస వేతనం ఎక్కడని అడగండి. గవర్నమెంట్ ఆఫీసులలో లంచాలు ఎందుకు తీసుకుంటున్నారని అడగండి. పేదవాడు ఎందుకు ఆకలితో చస్తున్నాడు అని అడగండి. ఈ దేశంలో పరువు హత్యలు ఎందుకు జరుగుతున్నాయో అడగండి. దేశంలో నిరుద్యోగం ఎందుకు పెరుగుతుందో అడగండి. పంట పండించే రైతన్న ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటుండో అడగండి. యువత ఎందుకు ఇలా డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలకు బానిస అయ్యి వారి భవిష్యత్తులను ఎందుకు ఆగం చేసుకుంటున్నారు అని అడగండి. పార్లమెంట్లో జరిగే సంభాషణ దేశ ప్రజలందరికీ ఎందుకు అర్థం కావట్లేదని అడగండి. ఎందుకు పేదవాడికి న్యాయం అందకుండా పోతుందో అని అడగండి. ఎందుకు ఐక్యరాజ్య సమితిలో వీటో అధికారం రాకపోతుందని అడగండి. ఎందుకు ఓట్లు వచ్చినప్పుడే హిందూ ముస్లిం తగాదాలు ఏర్పడుతున్నాయి అని అడగండి. ఎందుకు నా దేశ జనాభా ఇంత పెరుగుతుంది, దీనికి నివారించే చర్యలు ఎందుకు తీసుకో తీసుకోలేకపోతుందో అని అడగండి. పేదవానికి విద్యా వైద్యం అందకుండా ఈ కార్పొరేట్ వ్యవస్థ ఎందుకు ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుందని అడగండి. పుట్టకూటి కోసం ఇతర దేశాలు వలసలు ఎందుకు వెళుతున్నారో అడగండి. కోటరిస్తే కాని ఓటు వెయ్యని జీవితాలను ఎందుకు తయారు చేస్తున్నారో అడగండి. ఎందుకు ఇంకా ఎనభై శాతం మంది ప్రజలు ఉచితాలపై ఆధారపడి జీవిస్తున్నారని అడగండి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఎందుకు ఇంకా ఒక్క రూపాయి కిలో బియ్యం కొనే పరిస్థితులలో ప్రజలు ఉన్నారని అడగండి. మన దేశంలో ఉన్నట్లుగానే క్రైస్తవ మతం, ముస్లిం మతం ప్రపంచ దేశాలన్నిట్లలో ఈ మతాల వారు ఉన్నారు. ఇక్కడ మీరు ఓట్ల కోసం, రాజకీయ లబ్ధి కోసం ప్రజలలో ద్వేషాలు నింపుతున్నారు. ఆ మతాలకు చెందిన వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ ఇబ్బందులకు గురి చేస్తున్నారా, గురి చేస్తా లేరా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మరి మన దేశం నుంచి వలసలు వెళ్ళిన వారు పరాయి దేశంలో బ్రతుకుతున్నారు.
వారు చాలామంది అక్కడ ఉన్నారు. అక్కడ మరి వాళ్ళని కూడా ఈ రక ఈ రకంగా మీరు చేస్తున్నటువంటి ఇబ్బందులు అక్కడ నివసిస్తున్నటువంటి మన దేశ ప్రజల పైన వారు తిరగబడితే దానికి కారకులు ఎవరవుతారు? అక్కడి ప్రజలు, అక్కడి ప్రభుత్వాలు భారతదేశానికి ఎటువంటి పెట్టుబడులు కానీ, ఎటువంటి చొరవలు కానీ ఎగుమతులు చెయ్యవద్దని వారు ధర్నాలు కానీ గొడవలు కానీ చేసి భారతదేశానికి ఎగుమతులు ఆపేస్తే ఈ దేశ ముఖ చిత్రం ఏంటి? ప్రపంచ శాంతి శాంతిని కోరుకునే భారతదేశం తను శాంతిని నిలుపుకోలేదా? మతం అనేది చాలా సున్నితమైన వంటిది అంశం, దానిని అలాగే ఉంచండి. రాజకీయ నాయకుల వల్ల స్వార్థాలకు, వారి అవసరాలకు రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు. మనతో సమస్య ఏంది, దాని పరిష్కారం ఏంది అనేది ఆలోచించండి. యువతరమా ఆలోచించండి. ఇప్పుడు జరగబోయే జనరల్ బాడీ ఎలక్షన్సే అనుకోండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో యూత్ కాంగ్రెస్ సభ్యత్వం ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఇవన్నీ యువకులకు బేస్ చేసుకునే జరుగుతున్నాయి. కానీ యువత ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సమస్యలపైన చాలా ఉన్నాయి పోరాడటానికి. దాన్ని మర్చిపోయి మీరు వేరే ట్రాక్లో పడి సోషల్ మీడియా, వాట్సాప్ యూనివర్సిటీలలో నీలమై జీవితాలను ఆగం చేసుకోకండి. ఎందుకు ఈ ఆవేదనతో నేను చెప్తున్నానంటే, ఎలక్షన్స్ వచ్చినప్పుడే ఒక ఓటు అనే ఆయుధం మన దగ్గర ఉన్నప్పుడే మన దగ్గరకు వచ్చి పలకరిస్తారే తప్ప మిగతా టైంలో మన దగ్గరికి ఎవరు రారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచేటట్టు భారతదేశాన్ని ముఖ చిత్రాన్ని మార్చే శక్తి కేవలం ఓటు అనే ఆయుధంలోనే ఉంది. దయచేసి యువతరం మేలుకొని ప్రతి ఒక్క విషయాన్ని అధ్యయనం చేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ నేను మీ మహేష్ మహారాజ్.